హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను dmart shopping అయితే చేశాను అనమాట. నేను ఏమేమి షాపింగ్ చేశాను, ఇంట్లోకి ఏం తీసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బౌల్ చూడండి, కుకింగ్కి కావాలని చెప్పి తీసుకున్నాను అనమాట. చాలా మందంగా, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే దాని మీదకి మూత కూడా వచ్చింది చూడండి. చాలా బాగా నచ్చిందనమాట నాకు. మనం ఏదైనా కూరలు వండుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. బాగా ఉందన్నమాట వెయిట్ మాత్రం. అలాగే సెట్ వచ్చింది. సెట్కి ఈ బౌల్ కూడా వచ్చిందనమాట. చూడండి, మనకి చెయ్యి పట్టుకోకుండా ఇట్లా మనకి కొంచెం హ్యాండిల్ చేయడానికి, మనం వంట చేసేటప్పుడు హ్యాండిల్ చేయడానికి అయితే ఇలా ఇచ్చాడనమాట. ఇక్కడ కొంచెం ఇత్తడి కోటింగ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి, చాలా మందం, చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. మనం ఈ మూతనైతే దీనికి కూడా యూస్ చేసుకోవచ్చు, రెండింటికి యూస్ అవుతాయి. ఈ పక్కన పెట్టేసి వాటర్ బాటిల్ కూడా ఒకటి తీసుకున్నాను చూడండి. ఇంతకుముందు పాత వాటర్ బాటిల్ అయితే పాడైపోయాయి, అందుకే ఈ వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. అలాగే స్ట్రైనర్ కూడా కొంచెం మరీ చిన్న సైజు ఉన్నాయి నా దగ్గర, కొంచెం పెద్ద సైజు కావాలని చెప్పి ఈ స్ట్రైనర్ అయితే తీసుకున్నాను. చూడండి, కాడ కూడా బాగా పొడవుగా వచ్చిందనమాట. మనకి కింద ఇట్లా స్టాండ్ టైప్లో కూడా వచ్చింది, బాగా ఇట్లా బాగుందన్నమాట. నాకైతే ఇది బాగా నచ్చింది మోడలు. అలాగే గాజు బౌల్ అయితే తీసుకున్నాను చూడండి. నాకు కుకింగ్ వీడియోస్ అవసరం కావాలి, అందుకే ఇది తీసుకున్నాను. ఏదైనా పిండిలు అలాంటివి కలుపుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కాఫీ కప్పులు అయితే నా దగ్గర చాలా కప్పులు ఉంటాయి. ఎప్పుడు వెళ్ళినా సరే నేను తీసుకొస్తానమాట. నాకు ఏదైనా నచ్చాయి అనుకోండి తీసుకొచ్చుకుంటాను. ఇవి కూడా ఎల్లో కలర్ ఒకటి 2 తీసుకున్నాను అనమాట. అలాగే వైట్ అసలు నాకు కాఫీ కప్పులు అయితే అస్సలు లేవు. అంటే టీ తాగేటప్పుడు వాటికి బాగుంటాయి, ఇవి కూడా ఒక మోడల్గా వాడుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను. నాకు ఇలాంటి కప్పులు మాత్రం చాలా అంటే చాలా ఇష్టం. నా దగ్గర చాలా కప్పులు ఉంటాయి అన్నమాట. ఈ కప్పులు కూడా తీసుకున్నాను చూడండి. నాకు 2 సెట్లు అయితే బాగా నచ్చాయి.
సలాడ్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా ప్లాస్టిక్ అయితే కాదు, చాలా జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. నాకు ఈ మోడల్ బాగా నచ్చిందనమాట. షేప్ చూడండి, ఎగ్ ఆకారంలో వచ్చిందనమాట, ఎగ్ టైప్ అనమాట ఇది. నాకైతే బాగా నచ్చిందనమాట. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఈ బౌల్ కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. దేనికో దానికి ఉంటాయి కదా మనకి, వీడియోస్కైనా లేదా ఇంట్లోకైనా సరే ఉంటాయని తీసుకున్నాను. ఈ టైప్లో కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ మోడల్ కూడా బాగా నచ్చింది నాకు. దీని ఫినిషింగ్ కూడా వెరైటీగా ఉందన్నమాట. పేపర్ ఫినిషింగ్ ఇచ్చాడు, నాకైతే బాగా నచ్చింది ఇది. అలాగే ఈ ప్లేట్ అయితే డిజైన్ చూసి తీసుకున్నాను. డిజైన్ నాకు నచ్చింది అనమాట. డిజైన్ నచ్చి తీసుకున్నాను అనమాట. మామూలుగా ఓవరాల్గా అయితే చాలా బాగున్నాయి కదా. గ్రిల్ పాన్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనం వంకాయ పచ్చడి, టమోటా పచ్చడి ఇలా మనం కాల్చుకొని చేసుకుంటాం కదా, ఆయిల్ లేకుండా చేసుకుని అప్పుడప్పుడు అలా ట్రై చేస్తుంటాం కాబట్టి. అలాగే దీని మీద చపాతీ పుల్కా కూడా మనం కాల్చుకోవచ్చు, డైరెక్ట్ స్టవ్ మీద వేయకుండా. ఇది కూడా నాకు ఇంతకుముందు ఒకటి ఉండింది, ఇది పాడైపోయింది అనమాట, అందుకే ఇది తీసుకున్నాను. అలాగే మనం అదే టిఫిన్ ఏదో ఒకటి చేస్తాం కదండి, వడలు, పూరి అలాంటివి, వాటి కోసం ఇదంటే నాకు పెద్దవి ఉన్నాయన్నమాట, అందుకే చిన్నది కావాలని చెప్పి ఈ సైజ్ అయితే ఒకటి తీసుకున్నాను. స్పూన్స్ అయితే చాలా బాగున్నాయి, ఫోక్ స్పూన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అవి కూడా ఏంటంటే బాగా గట్టిగా ఉన్నాయన్నమాట, మందంగా వచ్చాయి, చాలా మందంగా ఉన్నాయన్నమాట ఇవి. మీడియం సైజ్ అయితే తీసుకున్నాను నేను. ఎప్పుడో ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకొని ఉన్నాను, అన్నీ పాడైపోయాయి అన్నమాట. అందుకే మళ్ళీ ఇవైతే ఒక అర డజన్ అయితే తీసుకున్నాను. ఒక విస్కర్ అయితే తీసుకున్నాను చూడండి, పెద్ద సైజు కావాలని చెప్పి. ఇంతకుముందు కూడా ఇదే ఉంది నా దగ్గర. అయితే పెద్ద సైజు కోసం చూశాను, నాకైతే ఎక్కడా కనిపించలేదు. సరేలే ఒకటి ఉంటుందని చెప్పి ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఒక మ్యాషర్ కూడా తీసుకున్నాను. నాకు ఈ మ్యాషర్ అయితే నేను ఎప్పుడు వాడలేదు, నేను ఎప్పుడు పప్పు గుత్తితోనే నేను పప్పు అవన్నీ మ్యాష్ చేసుకుంటాను. ఏదో ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఇది కూడా ఒకటి తీసుకున్నాను. అలాగే టీ వడపోసుకునేది అనమాట ఇది. ఆల్రెడీ నాకు ఇంట్లో 2 ఉన్నాయి. అది టయానికి కనిపించదు అనమాట. అది మనం షింకులోనో ఎక్కడో ఉంటుంది కాబట్టి ఒక్కో టైంలో ఎత్తుక్కోవటం ఎందుకులే అని చెప్పి ఇంకోటి కూడా తెచ్చుకున్నాను. ఏముంది, పెద్ద రేటు కూడా కాదు కదా, 50 రూపీసే కాబట్టి దీన్ని కూడా ఒకటి తీసుకున్నాను.
ఇదైతే రోటి చిమ్టా అనమాట. మీకు దీని గురించి తెలిస్తే నేమైతే నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎప్పుడూ యూజ్ చేయలేదన్నమాట దీన్ని. నేను కూడా ట్రై చేద్దాము అని నేను కూడా తీసుకున్నాను దీన్ని. ఇది ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఇలాంటి చిన్న చిన్న చట్నీలకి కారపొడులు వేసుకోవటానికి అయితే ఇలాంటి బౌళ్ళు అయితే నా దగ్గర అయితే చాలా అంటే చాలా ఉంటాయన్నమాట. నాకు ఇవి కనిపించాయంటే మాత్రం అసలు ఎన్ని కొంటానో నాకే తెలియదు, అన్ని ఉంటాయన్నమాట. నాకు ఇలా చాలా ఇష్టం ఇవి. అక్కడ నా దగ్గర ఉన్న కలర్సే ఉన్నాయి, అందుకే నేను ఇంకా ఈ మోడల్ లేదు అని చెప్పి రెండు ఉంటే రెండు తీసుకున్నాను అనమాట. ఇవి నాకు బాగా నచ్చాయి. అలాగే మనం అంట్లు తోముకునే స్క్రబ్బర్లు అక్కడైతే DMartలో అయితే కొంచెం తక్కువ పడతాయి కాబట్టి ఒక ప్యాకెట్ అయితే తెచ్చాను. చాలా రోజులు వస్తాయి ఇవైతే. ఈ నాప్కిన్స్ అయితే చూడండి, క్లాత్ అయితే అసలు క్వాలిటీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఇవేంటంటే మనం ల్యాప్టాప్ మీద దుమ్ము పడకుండా ఉండటానికైతే చాలా యూస్ అవుతాయి. నాకైతే ఈ క్వాలిటీ మాత్రం సూపర్గా నచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు వెళ్ళినా ఒకటి రెండు అయినా తీసుకొస్తాను, దేనికో దాని మీదకి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ప్రస్తుతానికైతే పిల్లల ల్యాప్టాప్స్ ఉన్నాయి కాబట్టి ఆ ల్యాప్టాప్ మీద దుమ్ము పడకుండా ఉండటానికైతే ఇవైతే రెండు కలర్స్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. మామూలు స్టూల్ పేట్లు ఉంటాయి కదా, ఆ పీట అయితే ఒకటి తీసుకున్నాను. కొంచెం ఎత్తుగా ఉండే పీట, అలాగే కొంచెం మీడియం సైజులో ఉండే పీట కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ మనం బయట తీసుకుంటే నాకైతే అంత నచ్చవన్నమాట క్వాలిటీ అయితే. ఈ 300 అయినా సరే చాలా అంటే చాలా క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట అసలు. అలాగే వెజిటేబుల్స్ కట్ చేసుకునే వుడ్ అయితే తీసుకున్నాను ఒకటి. ఇంతకుముందు పాతదే పగిలిపోయింది అనమాట, సెంటర్కి ఇలా పగిలిపోయి చాలా రోజులు చాలా సంవత్సరాలు అయిపోయింది తీసుకొని కూడా. ఇది ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఒక బెడ్షీట్ అయితే తెచ్చానమాట. నాకు డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా నేను ఒకటొకటి తెచ్చుకుంటూ ఉంటాను. ఎప్పుడన్నా బంధువులు వచ్చినప్పుడైనా సరే ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి. ఇప్పుడు శీతాకాలంలో బంధువులు వస్తారు, ఎవరికైనా చలే కదా అని చెప్పి అప్పుడప్పుడు తెచ్చి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. నాకు ఇదైతే భలే నచ్చింది అసలు, కలర్ కానివ్వండి ఎంత స్మూత్గా ఉందోను, చాలా అంటే చాలా బాగుంది.
ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఒకటి ఒకటి తెచ్చేసి ఇంట్లో పెట్టేసుకుంటాను. అలాగే చిన్న చిన్న ఐటమ్స్ అయితే తెచ్చాను. బాడీ స్క్రబ్స్ అయ్యి, మనం ఇప్పుడు చలికాలం కదా, కొంచెం బూజర్ బూజర్గా వచ్చేస్తుంది, అట్లా అట్లా అని చెప్పి చిన్న చిన్న ఐటమ్స్ అయితే తెచ్చాను అనమాట. అంతేనండి, ఈరోజు నేను డీమార్ట్లో అయితే ఈ షాపింగ్ అయితే చేశాను. ఎలా ఉందో నా షాపింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేనమాట. బాయ్ అండి.